శివానుగ్రహ ప్రసాద సిద్ధితో నేను చెప్పినటువంటి మాటలు బాగా జీర్ణం చేసుకుంటాను ఆయన. hara hara mahadeva శంభో కాశీ విశ్వనాథ గంగే, hara hara mahadeva శంభో కాశీ విశ్వనాథ గంగే, hara hara mahadeva శంభో కాశీ విశ్వనాథ గంగే. నాయన జంజం ఏమిటి ఎడం పక్క వేసుకోన్నానా అద్దు. ఇప్పుడు నేను మొబైల్ లోపల ఫ్రంట్ కెమెరాలో తీస్తా ఉన్నా, దాన్ని తిరిగేస్తే బ్యాక్ కెమెరా అర్థమైన చూడు, కుడి ఎడమలు మారుతుంది అనమాట. ఫోటో తీసేటప్పుడు, వీడియో తీసేటప్పుడు నా వెనక అక్షరాలు కూడా అర్థమైన ఎడమ కుడిగా ఉంటుంది అనమాట. ప్రపంచమంతా కూడా అర్థమైన పచ్చకామెర్లు వచ్చిన పచ్చగా కనిపించినట్టుగా కనిపించకూడదు, తాగుబోతునికి తల తిరిగినట్టుగా కనిపించకూడదు తప్ప అర్థమైన ప్రజ్ఞతో ఆలోచించండి. నేను మీకు మంచి మాటలు చెప్తాను, విచిత్రమైనటువంటి కామెంట్లు పెట్టబాకండి. మీరు భిక్షం పెట్టి దండం పెట్టండి. భిక్షం పెట్టేటువంటి భిక్షాపాత్ర number nine three four three seven nine seven three three nine. అంటే బుద్ధి ఏమి అనేది ఆలోచించండి, ప్రజ్ఞ ఏమి అనేది ఆలోచించండి. అర్థమైన మనము మనుషులం, ప్రతిదీ కూడా అర్థమైన పరివర్తన చెందుతుంది. సృష్టిలో పరివర్తన లేని వస్తువు కానీ, శక్తి కానీ, mantram కానీ, మాట కానీ ఏది లేదు. పరివర్తన చెందకుండా ఉండేది ధర్మము, న్యాయము, వేదము, ఉపనిషత్తులు, వేదాంత వేద్యుడైనటువంటి పరమేశ్వరుడు, పరమేశ్వరి అర్థమైన పరివర్తన చెందకుండా ఉంటుంది. మిగతా ముప్పై మూడు కోట్ల దేవతలు, ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు అవతారాల పేరు మీద జన్మ మృత్యు జరారోగాలను అనుభవించవలసిందిగా ఉంటుంది. కాబట్టి ఇందుకు కూడా మీకు తెలియజేస్తున్నాను. నా యొక్క వాణిని, నా యొక్క విచారాన్ని మీరు మనుషులుగా ఉండేటువంటి వారు, ప్రియమైనటువంటి స్నేహితులు, బంధువులు అందరూ కూడా పంచుకోండి. దీనికి జాతి లేదు, భాష లేదు, వయస్సు లేదు, ప్రాంతం లేదు అనరాదు. కానీ అర్థమైన మన ఆఫ్రికా నుంచి అర్థమైన ఒక భార్యాభర్తలు వచ్చినారు అంటే వేల లక్షల కోట్ల లోపల వ్యాపారం ఉందంట. వాడికి అంగడికి కస్టమర్లు వస్తారంట, మళ్ళీ ఎవడు కానీ ఏం వ్యాపారం కాదంట. వాడు నన్ను తగులుకున్నాడు అనమాట. ఇక్కడ మంచి గురువులు ఎవరు ఉంటారు అంటే ఎవరు అక్కడ ఉండేటువంటి కొంతమంది నాతో పరిచయం, నేనే మంచి గురువు, నాకే ఏదో ఉంది అని కాదంటే పరమేశ్వరుడు నాలో ఏం పెట్టాడో తెలియదు. ఢిల్లీ నుంచి ఒక అతన్ని తెలుసుకొచ్చినాడు. అతన్ని అర్థం చేసుకోండి, ఢిల్లీలో ఒకడు, ఆ భాష తెలీదు, ఇంకా ఆఫ్రికా భాష నాకేం తెలిసి వస్తుంది. అయినా వీళ్ళు నన్ను హనుమాన్ ఘాట్లో కలుసుకున్నారు. రెండు గంటల సేపు నాతో మాట్లాడినారు. నేను చెప్పాను, నాయన మీ భాష నాకు అర్థం కాలేదంటే మీ భాష మీ ప్రజ్ఞ మాకు అర్థమైంది గురువా, మీ నుంచి మాకు మేలు జరుగుతుంది అన్నారు. నేను ఒక పచ్చరాయి ఉంగరం వేసుకోమని చెప్పి చెప్పాను. ఈ ఉంగరం వేసుకోరా నాయనా, నువ్వు కుబేరుడుగా వ్యాపారం చేసుకుంటావు, నీకు మనశ్శాంతి ఏర్పడుతుంది అన్నాడు. వాడు మూడు రోజులు కాశీలో ఉండినాడు. మూడు రోజులు నాతో ఒక తరహా లైవ్గా మాట్లాడేవాడు. తర్వాత ఢిల్లీకి వెళ్ళినాడు. ఢిల్లీలో నాలుగు రోజులు అండి ఉంగరం చేయించుకోవడానికి. ఆ తర్వాత అక్కడ కూడా నాకు కాళ్ళంతా చేస్తున్నాడు. మళ్ళీ ఇప్పుడు వాడు ఆఫ్రికా వాడి ఊరు చేరిపోయాడు. వాడి ఊరు ఒక ఊర్లా, అంటే వాడి ఇల్లు ఊర్లా ఉందన్నమాట. చూపించాడు, ఇది నా కాందాన్, వీళ్ళంతా కూడా నా పని వాళ్ళ, దండిగా కార్లు ఉన్నాయి, దండిగా బంగళాలు ఉన్నాయి, పెద్ద కాంపౌండ్, మధ్య లోపల లాన్ అనేటువంటి గడ్డి ఉంది, పెద్ద పెద్ద చెట్లు, పండ్లు, పలహారాలు, పూలంతా కూడా ఉంది. కానీ అతను ముస్లిం అంటాడు. నేనంటే నమ్మినాడు. వచ్చి కాళ్ళకి దండం ఇది నేను గర్వంగా చెప్పడం లేదు. నేను మీతో ఎప్పుడు పూ అంటే ఫోన్ చేస్తూ ఉంటాను, టచ్లో ఉంటాను, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి అని చెప్పి వాడు వాణి భాషలో చెప్తాడు. అంటే బ్రాహ్మణోష ముఖమాసీత్, ముఖంలో ప్రజ్ఞ ఉంటే బ్రాహ్మణని, ఆ బ్రాహ్మడు పది మందికి మంచి చేస్తే గురువు అనేటువంటి అర్థం వేదాలు ఉపనిషత్తులు చెప్తున్నాయి. ఇవేం సర్టిఫికెట్లు కాదు. గురువు అనేది, బ్రాహ్మడు అనేది, అర్థమైన వేద వేదాంత వేద్యుడు అనేది, ఉపనిషత్తు విధాత అనేది, యజ్ఞకర్త అనేది, ఆ కర్త ఈ కర్త అనేది, అర్థమైన కర్త కర్త వికర్త, నాహం కర్త ఈశ్వరురా కర్త అన్నిటికీ అర్థమైన. hara hara mahadeva శంభు కాశీ విశ్వనాథ గంగా. పాత్ర ఏది అనేది కాదు, పరమార్థం ఏది అనేది, ప్రాంతం ఏది అనేది కాదు, పరమేశ్వరుని యొక్క కృప అనేది, సమయం ఏది అనేది కాదు, ఈశ్వరుడు మనల్ని ఆశీర్వదించినటువంటి శుభ సమయం అనేది. అర్థమైన? నిన్న చేస్తిని, ఈ పొద్దు చేస్తిని, మొన్న ఎప్పుడో చేస్తిని, రేపు ఎప్పుడో చేస్తాను, ఎప్పుడో నాకు సౌకర్యం ఉండేటప్పుడు చేస్తాను అనేది. ఎప్పుడు ఏది చేయాలనో ఆ కాలానికి తగినట్టుగా వెంటనే చేసేది నేర్చుకోండి. సమయ పాలన, సమయ ప్రజ్ఞ ఉండి గతి కలిగింది ఇచ్చి పంచుకోండి. అంటే నీ దగ్గర ఉండేటువంటిది నీకు కావాల్సినటువంటి వ్యక్తులు, నీ ఆజుబాజులో ఉండేటువంటి వ్యక్తులకు నీ సర్వస్వాన్ని కూడా అర్థమైన ఇచ్చేటువంటి బుద్ధి పెట్టుకుంటే అప్పుడు ప్రపంచంలో ఉండేటువంటి సర్వస్వాన్ని నువ్వు పుచ్చుకుని అనుభవించి తీసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈశ్వరునికి నువ్వు ఒకటిస్తే ఈశ్వరుడు నీకు ఒకటి ఇస్తాడు. ఇచ్చి పుచ్చుకునేది ఆనవాయితీ. ఇది మనిషి లక్షణం, మానవ లక్షణం. అర్థమైన మనుకులాన్ని అర్థమైన సృష్టించినటువంటి ఈశ్వరుడు పెట్టినటువంటి నియామకం. ఇది ప్రకృతి సిద్ధమైనటువంటి పరంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్లో, అర్థాత్ మన యొక్క వేదిక అంటే పబ్లిక్ వేదికగా చేసుకుని నేను మీకు ఇచ్చేటువంటి ఒక తర ఆశీర్వాదాలతో అంతరార్థమైనటువంటి ఎన్నో గ్రంథాలు, అంటే ఎన్నో మహనీయుల యొక్క మాటలను అనుభవాలను పునికి పుచ్చుకుని గ్రంథాలు చదివి గొప్ప విజ్ఞానులైనటువంటి మహనీయులకు సేవ చేసి వారి సేవకుడుగా, వారి దాసాను దాసుగా, అంటే గురువుల పరంపరలో గురువుల సేవకుడుగా, శిష్యుడుగా, దాసుడుగా నేను సేవించుకుని ఆ పరమేశ్వరుని మెప్పించుకుని ఆయన నుంచి తీసుకుండేటువంటి నా వాణిని లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, కృష్ణ సహస్రనామం, అర్థమైన వేదాలు ఉపనిషత్తులు అనేటువంటి దానిలో శ్రీ సూక్తం, పురుష సూక్తం, నారాయణ సూక్తం, ఆ తర్వాత దుర్గా సూక్తం అనేటువంటి సూక్తాలను రోజుకు ఇంతగా నేను వల్లిస్తూ ఉంటే అర్థమైన నాకు వేదికలు లేకపోవచ్చు, అథవా మహనీయుల అండదండలు లేకపోవచ్చు, అర్థాత్ రాజులు కానీ అథవా రాజ్యాలేనటువంటి శ్రీమంతులు కుబేరుల యొక్క అండదండలు నాకు లేకపోవచ్చు. కానీ అర్థమైన అష్టదిక్పాలకుల అండదండలు, ఆదిత్యాది నవగ్రహ దేవతల అండదండలు, ధర్మదేవతల అండదండలు, సాక్షాత్ మృత్యుంజయుడైనటువంటి ఈశ్వరుని అండదండ అండాదండ నాకుంది. కాబట్టి నేను కాశీలో అర్థమైన శాశ్వత నివాసాన్ని ఏర్పరచుకున్నాను. ప్రపంచంలో నేను ఎక్కడ కనిపించకపోయినా కాశీలో కనిపిస్తాను, వినిపిస్తాను నా వాణిని. అర్థమవుతుందంటారా? ఇంకా కొద్ది రోజుల్లోనే అర్థమైన నా దగ్గర ఉండేటువంటి మాత్రమైన ఒక శివలింగాన్ని ఒక ప్రశాంతమైనటువంటి స్థలంలో పెట్టేలా అనుకుని కోరుకుంటాను. ఎందుకంటే ఈ దేహం జీర్ణమైపోతుంది. దయచేసి ఎరుకగలిగిన వారందరూ కూడా ఒక తర ఏదో మీకు తోచిండేటువంటి సహాయం హితోచితంగా చేస్తారని, నాలో టచ్లో ఉండి అర్థమైన నాకు వీడియో కాల్ చేసి నాతో మాట్లాడతారని, నేను వ్యాపార రూపకంగానో అథవా దాచి దోచిపెట్టుకునేటువంటి ఒక తరహా అంటే ఎత్తిపెట్టుకోవాలా కూడబెట్టుకోవాలా అనేటువంటి యోచనలో లేకుండా, ఎప్పుడు నేను భక్తులకు డిమాండ్ చేసినా, ఎప్పుడు నేను భిక్షాలు అడిగినా, ఎప్పుడు నేను మీతో మాట్లాడినా కూడా అంటే ధర్మాన్ని పంచడానికి, న్యాయాన్ని పంచడానికి, సత్యాన్ని పంచడానికి, శక్తి అనబడేటువంటి దేవతల రహస్యాన్ని పంచడానికే నా ప్రయత్నమే తప్ప మీ దగ్గర నుంచి అర్థమైన లాగేసుకోవడానికి, దాన్ని కూడబెట్టుకోవడానికి, అర్థమైన ప్రపంచంలో చచ్చిపోయేటువంటి వస్తువు చచ్చిపోయేటువంటి వస్తువు మనిషి ఐశ్వర్యము, చచ్చిపోలేంది, చావు లేనిది పరిస్థితి ధర్మము న్యాయము, ధర్మము న్యాయము అని చెప్పి గమనించగలరు భక్తులు.